ఏంగా ఇడ్సద్దు నాలకల్లా చైనా బజార్. ఏంది చైనా బజారు మా ఎవరి కోసం అది పెట్టింది? మాకు మేమే ఎప్పుడు పోలేదే.
దాసరపల్లి యూత్ కోసం పెట్టినారు.
అదే కదా.
నేను లైన్ అంతా పోతుంది మొత్తం.
దాసరపల్లె చైనా బజార్ పెట్టింది దాసరపల్లె యూత్ కోసం.
అది ఇంకా బాగా తీయాలి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీటీఆర్ బుల్స్ బుచ్చిగాళ్ళ చైతన్య గారు, చైతన్య గంగ గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కన్నుకాడ తగిలింది చూడు, కోడ ఎంత వాసిందో. అదో దానికి కన్ను కాడ. అదో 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 అదో.
నేను
శివన్న అంకే.
మూడవ రౌండ్ పూర్తి అయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి అయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఈరోజు ఏం పెట్టలేదు అవి ప్రొద్దుటూరు
ఎలిగారన్న.
తిమ్మాయిపల్లి
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అయిపోయిందనా?
Bull racing club, bull racing club.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బుల్ రేసింగ్ అంట.
రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అరే అది సీనియర్ అది. అది కాదు.
బార్డర్ లైన్ జాగ్రత్త. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంతవరకు జరిగిన వాటిల్లో మొదటి స్థానంలో మారెల్ల మోక్షజ్ఞరెడ్డి గారు వాసుదేవపురం కంబైన్, నాయుడు గారు దాసరపల్లి వారి జత ఫస్ట్లో ఉన్నాయన్న.
చివరి జతవారు గాడి కట్టుకొని రెడీగా ఉండాలా? రెడీగా వచ్చారు బాయ్, ఆడనే ముందే వస్తారు వాళ్ళు. లేదు సార్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చివరి జత సిద్ధంగా ఉన్నాయి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జీవన్ బాబు మహిళా కళవారి జత కన్నా కూడా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులతో గురు పౌర్ణమి శుభ సందర్భంగా ఈవేళ 6 ఆరుపల్ల విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే ఎవరు కూడా భోజనం వృధా చేయరాదు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి 4వ స్థానానికి కూడా 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 111 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, తిరిగి మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి 111 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది.
హలో, ఏమన్నా తెలదా? కడపలో ఉన్నాను.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి 4వ స్థానాన్ని కూడా 52 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 111 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 94 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 94 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఒకవేళ చివరి జత దాటినా 6వ బహుమతి సాధించవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 94 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 50 సెకండ్లు తిరిగి 94 అడుగుల 9 అంగుళాల దూరం లాగితే 5వ స్థానంలో. 111 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానం కొనసాగవచ్చు. సమయం 20 సెకండ్లు. జాగ్రత్త తోలుకోవాల. 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది.
రెడ్డి గారు సరే.
ఐదో స్థానం కూడా రాలేలే, 94 అడుగులు రావాలి కదా.
ఇది రాలే, 94 రాలే.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బుచ్చిగాల చైతన్య గంగ గారు, కనపర్తి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2258 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.